అందరికీ నమస్తే. ఇది చూడగానే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఏంటంటే రబడి అండ్ జిలేబీ, ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నేను మైదా పిండి వాడకుండా ఓన్లీ గోధుమ పిండితోటే చేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. అలాగే నేను ఈనో ప్యాకెట్ తీసుకుంటున్నాను అండి. ఇది instant jilebi, మనం ఎటువంటి నైట్ అంతా నానపెట్టాల్సిన అవసరం లేదు. ఒక ప్యాకెట్ ఇందులోకి ఈనో వేసేసుకోండి. ఈనో లేకపోతే మీరు బేకింగ్ పౌడర్ వేసుకోండి ఒక స్పూను. ఇప్పుడు దీనంతా మంచి కలిసేలాగా చేతోటి రబ్ చేసుకుంటే కలిపేసుకోండి. నెయ్యి ఈనో పౌడర్ మొత్తం పిండికి పట్టేలాగా ఇలాగ రబ్ చేసుకుంటా కలిపేసుకోండి. మైదా పిండి యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, గోధుమ పిండితోటే చాలా టేస్టీగా వస్తుంది జిలేబీ, instant jilebi. ఇలా కలిపేసుకొని మనకు కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఉండలు కడుతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనము ఇలాగ అనుకుంటా ఉంటే స్మూత్ పేస్ట్ లాగా తయారవుతుంది. ఒకటేసారి వాటర్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఉండలు కడుతుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. రబరీ అండ్ జిలేబీ కాంబినేషన్ ఎప్పుడన్నా తిన్నారా అండి? సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. తర్వాత నేను ఇలాగా సాస్ బాటిల్ ఉంటుంది కదండి, దీంతో అయితే కరెక్ట్గా వస్తాయి షేపు. అలా తీసుకుని దాంట్లోకి నింపుకొని పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు చక్కెర తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నాను. మనం ఎంతైతే చక్కెర తీసుకుంటామో దానికి సగం తీసుకోవాలి వాటర్. తర్వాత యాలకులు వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఇప్పుడు దీనిని మనము ఎక్కువ తీగ పాకం అవసరం లేదు, కొంచెం కొంచెం ఉంటే సరిపోతుంది. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఊరికే అట్లా థ్రెడ్డింగ్ లాగా వస్తే చాలు, ఎక్కువ థ్రెడ్ అవసరం లేదు. లైట్గా కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసానండి, ఎల్లో కలర్ది, అంటే చిన్నది కొంచెం చిటికెడు వేసాను ఎల్లో కలరు. ఆడి కుంకుమ పువ్వుతో వచ్చింది కలరు, కానీ ఇంకో కొంచెం వేసాను. ఇప్పుడు ఒక స్పూను నిమ్మరసం. ఈ నిమ్మరసం వేయటం వల్ల ఏమై ఏంటంటే పాకం అనేది తొందరగా చిక్కబడదు. ఇప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ హీట్ కావద్దు, కొంచెం హీట్ అయినప్పుడే మనం ఇందులోకి ఇలాగ వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర సాస్ బాటిల్ లేకపోతే మన పాల ప్యాకెట్స్ ఉంటాయి కదండి, దాంట్లో కూడా నింపుకొని చేసుకోవచ్చు. సాస్ బాటిల్తో ఏంటంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, చాలా మంచిగా వస్తుంది. ఈజీగా వేయడం కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది మనకి. చూడండి ఇట్లా వేసుకోండి. ఫస్ట్ వేసేటప్పుడు మీడియంలో పెట్టుకొని వేసుకోండి, అంటే ఆయిల్ ఎక్కువ హీట్ కావద్దు. ప్యాన్ కూడా ఇట్లాగా వెడల్పు ఉండే తీసుకోవాలి జిలేబీకి, అప్పుడే మనకి ఈజీగా ఉంటుంది వేసుకోవడానికి. ఇలాగ టర్న్ చేసుకుంటా మనకు కొంచెం గట్టిగా అయ్యేదాకా వేయించుకోవాలి. చూడండి ఇలాగ మనం ప్రెస్ చేస్తే గట్టిగా ఉండాలి. అప్పుడు దీన్ని వేడి వేడి పాకంలోకి వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేయండి. వదిలేస్తే ఏమవుతుందంటే ఆ పాకం అంతా జిలేబీకి పట్టేస్తుంది.
ఒకసారి అలాగా టర్న్ చేసుకోండి. చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అండి. థర్టీ మినిట్స్లో అయిపోతుంది మనకు. థర్టీ మినిట్స్ కూడా పట్టదు, ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది instant jilebi. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, వేడి వేడి జిలేబీ రెడీ అయిపోయింది. అలాగే దీంట్లోకి కాంబినేషన్గా రబడీ చేసుకుందాం. దీనికి నేను ఒక లీటర్ చిక్కటి పాలు, ఆవు పాలు తీసుకున్నా అండి. దీన్ని మరిగించుకుంటా ఉండాలి. దాదాపు నాకైతే వన్ అవర్ పట్టిందండి. అంటే మీడియం ఫ్లేమ్లోనే అడుగంటకుండా కలుపుకుంటా ఉండాలి. మధ్య మధ్యలో చుట్టూ మీగడ వస్తుంది కానీ దాన్ని మధ్యలోకి వేసుకోవాలి. ఇలాగ జీడిపప్పు, పిస్తా, బాదం పప్పు, అలాగే కొంచెం కుంకుమ పువ్వు, దీనిని మనము కచ్చా పచ్చగా మిక్సీ పట్టి పెట్టుకోండి. తర్వాత చూడండి, పాలు అనేది ఇలా కలుపుకుంటూనే ఉండాలి. అంటే పాలకోవాకి ఎలా కన్సిస్టెన్సీ తీసుకొస్తామో దగ్గరికి అయ్యేదాకా చేసుకుంటూనే ఉండాలి. ఇలాగనే మరుగుతూనే ఉండాలి పాలు. చూడండి, దగ్గరికి అయ్యాయి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చిక్కగా అయ్యాయి. మీగడ మీరు పక్కన అనేది కూడా పక్కకు అనేది కూడా ఉంటుంది కదండి మీగడ, అది కూడా తీసేసుకోండి పాలల్లోకి. చూడండి, ఇప్పుడు నేను కొంచెం దగ్గర పడ్డాక స్వీట్కి సరిపడంత నేనైతే కొంచెం వేస్తున్నా అండి. మీకు ఒకవేళ స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు దీనిని కలిపేసుకుంటా ఉంటే కొంచెం సేపటికి దగ్గర పడుతుంది. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ కచ్చపచ్చగా పట్టి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్స్ ఉంటుంది కదండి, అది పొడిని ఇందులోకి వేసేసుకోండి. ఇలా కొంచెం దగ్గర పడుతున్నప్పుడు యాలకల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. యాలకల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది ఇది రబడీ అనేది. జిలేబీతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలాగనే ఉడికించుకుంటా ఉంటే దగ్గర పడేప్పుడు మనము ఆపేసుకోవాలి. చూడండి, వేడివేడిగా రబడీ రెడీ అయిపోయింది. దీనిని రబడీతో పాటు జిలేబీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. Thank you for watching.